హాయ్ అండి, చూసారు కదా ఇకండి. దీంట్లో ఏంటంటే ఇప్పుడు వర్షాలు ఎక్కువగా పడి మొన్న ఒక వారం దాకా పడుతున్నాయి కాబట్టి దాంట్లో ఎక్కువ వరకు మనం ఇచ్చిన పోషకాలన్నీ కూడా డ్రైనేజ్ హోల్ నుంచి బయటకు వెళ్ళిపోతాయండి. కాబట్టి దానికి పోషకాలు సరిపోకపోతే మొక్క సరిగా ఎదగదు. దాని గురించి ఏంటంటే మళ్ళీ ఆల్టర్నేట్గా మనం కొత్తగా ఎరువులు యాడ్ చేసుకోవడం. ఇప్పుడు దాంట్లో ఉన్న మట్టిని పై layer one inch two two inch layer మట్టిని ఇలా తవ్వేసుకోండి. తవ్వేసి పై పైన ఇలా తీసేసుకోండి. తీసేసుకొని ఇలా పెట్టిన తర్వాత చూసారు కదా, ఇలా తీసేసుకోండి. మెల్లిగా తీసేసుకుంటున్నా. తీసేసిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఏంటి దీనికి ఫ్రూటింగ్ వచ్చిందండి, అయిపోయింది కాబట్టి కాపు అయిపోగానే మళ్ళీ ఏదో ఒకటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలండి. ఇస్తే మళ్ళీ ఆ తగ్గిపోయిన బలం మాత్రం ఉండదు. ఇదిగోండి, ఇది మొత్తం పిందెలు మొత్తం పడేసింది మా పిల్ల పిల్ల. ఇది పర్షియన్ క్యాట్. ఇది వాళ్ళ అమ్మ ఇద్దరు తల్లి పిల్ల ఇద్దరు ఆడుకుంటా ఇలా పడేశారు. పడేశారు కదా అంటే అవునవును వస్తుంది దాని దగ్గరికి. ఇవి పడేసినాయండి. పడేసిన తర్వాత కాయ మొత్తం రాలింది. మళ్ళీ దీనికి ఇదిగోండి ఇలా మట్టి తీసేసుకొని కొద్దిగా ఇలా నా దగ్గర ఎన్పీకే ఉందండి, ఎన్పీకే ఉంది. లేదనుకుంటే మీ దగ్గర ఏదైనా వర్మీ కంపోస్ట్ ఉన్నా పర్వాలేదు, లేదనుకుంటే మీరు పశువుల ఎరువు కానీ లేకపోతే కిచెన్ కంపోస్ట్ కానీ ఏదైనా పర్లేదు. నా దగ్గర ఇది ఉంది కాబట్టి రెడీలో నేను ఇస్తున్నాను. ఇదిగోండి వేసేసి ఇలా మట్టిని ఇలా కప్పేసి చూసారు కదా, మెల్లిగా ఇలా ఇలా చూసారు కదా, మట్టిని మళ్ళీ ఇలా చదిరేసుకొని ఇలా వాటర్ ఇచ్చేసుకోండి. వాటర్ ఇచ్చేసుకుంటే మరీ ఎక్కువగా వాటర్ మాత్రం ఇవ్వబాకండి. చాలామంది ఏంటంటే మొత్తం నానేటట్టు వేస్తున్నారు, దానివల్ల పోషకాలు మొత్తం దిగిపోతాయండి. వాటర్ అయితే ఏదో అబ్జర్వ్ చేసుకోలేదు. ఏర్లు ఒక ఒక క్వాంటిటీ అనేది మనం ఆల్రెడీ మొక్కలు పెంచుతుంటే ఐడియా వచ్చేసిద్ది, దాన్ని పెంచుకుంటూ అలా ఇచ్చేసుకోవాలండి. ఇచ్చేసుకొని ఆ పై మట్టి మొత్తం కొద్దిగా కప్పేసుకోండి. చూసారా, ఇది ఇలా ఉంది. చేత్తో తీయగానే మట్టి వచ్చేటట్టు ఉండాలండి, గడ్డలు మాత్రం కట్టకూడదు. ఇది చాలా లూజ్గా ఉంది మట్టి. అలా ఉంటే ఏంటంటే ఏర్లు లేని వల్ల అవుతుంది, ఏర్లు కూడా త్వరగా పెరగడానికి ఉంటుందండి అవకాశం. అదే నల్ల రేగడి మట్టి అనుకోండి, దాంట్లో ఏంటంటే ఏర్లు ఎదగవు తొందరగా, మొక్క కూడా పెరగదు. అదేంటంటే గడ్డ కట్టేసిద్ది. ఏర్లు వెళ్ళటానికి కూడా ఈజీగా ఉండాలి రూట్కి. మనం వేసిన మట్టి కూడా వాటర్ ఇస్తాం కదండి, ఆ వాటర్ కూడా మొత్తం పీల్చుకునేట్టు ఉండాలి. అది గడ్డ కట్టేయడం వల్ల ఏంటంటే మనం ఇచ్చిన వాటర్ మొత్తం డైరెక్ట్గా కిందకు దిగిపోతుంది, అది మట్టి గ్రహించుకోలేదు. దానివల్ల ఏంటంటే మనం మొక్కలకి ఎంత నీళ్ళు ఇచ్చినా సరే ఉపయోగం ఉండదు. చూసారా, ఇదండి ఈ సపోటా మొక్క ఆల్రెడీ మీకు పెట్టాను కదా, వీడియో చూడకపోతే ప్రీవియస్ వీడియోలో చూడండి. ఇదండి ఇలా ఏదో ఒకటి ఇవ్వటం వల్ల మనకున్న దాంట్లోనే పశువుల ఎరువు లేకపోతే కిచెన్ కంపోస్టు లేదంటే వర్మీ కంపోస్ట్ ఏదో ఒకటి అలా ఇస్తూ ఉండే ఇస్తూ ఉంటే పూత కాపు కూడా ఇదండి ఇలా ఈల్డింగ్ మాత్రం బాగా వస్తుందండి. ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటే మళ్ళీ కొత్తగా వస్తూనే ఉంటాయండి. ప్రతి ఒక్కసారి మీరు కూరగాయలు కానీ ఏదన్నా కానివ్వండి, మీరు కాపు తీసేసుకున్న తర్వాత కంపల్సరీగా ఏదో ఒకటి ఫెర్టిలైజర్స్ ఎన్పీకేనో మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది ఇస్తూ ఉండండి. పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వండి, వీలుంటే పదిహేను ఇరవై రోజులు, లేదు మాకు కుదరదు అనుకుంటే నెలకు ఒకసారి అయినా సరే కంపల్సరీగా ఇవ్వండి. వాటర్ ఒక్కటే ఇచ్చి మట్టిలో సరిపోతుంది అనుకుంటే దానికి బలం సరిపోతుంది. ఎందుకంటే మనం ఇచ్చేది క్వాంటిటీ చాలా తక్కువ కదండి మట్టి. అదే భూమిలో అయితే మీకు ఎంత కావాలంటే అంత మొక్క గ్రహించుకుంటుంది. చూసారు కదా పిందెలు కూడా ఇవన్నీ ఒకవైపు కాపు అయిపోతూ ఉంటుంది, మళ్ళీ పిందున్నాయి, మళ్ళీ ఫ్లవర్లో స్టార్ట్ అయిపోతుందండి. చిన్న చిన్న చూడండి, ఇది చిన్నవి ఉన్నాయి, మళ్ళీ అక్కడ ఫ్లవర్ స్టార్ట్ అయిపోతుంది, ఫ్లవర్ స్టార్ట్ అవుతుంది. అలా ఇదేంటంటే ఇలాంటివి తీసుకుంటే సిట్రస్ జాతిది ఎప్పటికప్పుడు మీకు ఎప్పుడు ఫ్రూటింగ్ ఉంటుందండి. ఇదండి చూడండి, ఇది టేబుల్ ఆరెంజా నేను అనుకుంటున్నా, అవునో కాదో మీరు చెప్పండి, కామెంట్ బాక్స్లో తెలియజేయండి. చూసారా, ఇలా మనం ఇచ్చేది ఎప్సమ్ సాల్ట్ కూడా నేను ఎక్కువగానే ఇస్తానండి. దానివల్ల ఏంటంటే ఓడబ్ల్యూడిసి అలాంటివి ఇవ్వడం వల్ల మొక్కల మీద పెస్ట్స్ ఏమైనా ఉన్నా చనిపోతాయి, మొక్కలకు గ్రోత్ కూడా బాగుంటుందండి. ఇలా ఎప్పటికప్పుడు ఇస్తూ ఉండండి. అలా ఫ్లవరింగ్ కూడా చాలా బాగుంటుందండి. దీని ఫ్లవర్ స్మెల్ కూడా ఫ్రాగ్రెన్సీ బాగుంటుంది. సో ఏదో ఒకటి ఇస్తూనే ఉండాలండి. ఏదో ఒకసారి ఇచ్చేసాం వదిలేసాం దానికి కాపు రాలేదు అంటే రాదండి. ఇదండి ఈ మొక్క ఒకసారి పెడితే ఒక కామెంట్ బాక్స్లో ఈ మొక్క బతకదు అని పెట్టారు. ఇది ఎందుకు బతకలేదు చూడండి, బతికింది, చక్కగా పువ్వులు వస్తున్నాయి. ఇవి మన సిటీజీలో ఇచ్చిన స్ట్రాబెర్రీ మొక్కలండి, చూడండి ఎంత బాగా వస్తున్నాయో.
వీటికి ఏంటంటే కేరు, ఎక్కువ వాటర్ ఉండకూడదు, ఎక్కువ ఎండ ఉండకూడదు అండి. ఇది చూసారా, ఇది లకడాన్ పసుపు అండి. ఇది కూడా ప్రీవియస్లో వీడియోస్ ఉంటే చూడొచ్చండి మీరు ఎలా పెట్టాలనేది. చూడండి ఎంత బాగా వస్తున్నాయో, చాలా హెల్తీగా ఉన్నాయండి. ఎప్పటికప్పుడు వాటరింగ్ కూడా స్ప్రే చేసుకున్నాండి. ఏదో ఒకటి ఆకుల కషాయము లేకపోతే ఓడబ్ల్యూడిసినో లేకపోతే నీమ్ ఆయిల్ ఏదో ఒకటి స్ప్రే చేయాలి. ఏది లేదనుకుంటే కనీసం వాటర్ అయినా స్ప్రే చేసుకుంటా ఉంటే ఆకుల మీద ఉన్న శ్వేత గ్రంథులు ఉంటాయి కదండి, అవి వాటి ద్వారా వాటి ఆహారం జీర్ణించుకుంటాయి. వాటి మీద డస్ట్ ఉండటం వల్ల ఏంటంటే తీసుకోలేవు. అందుకని ఏంటంటే మొక్కల మీద కూడా స్ప్రే చేస్తూ ఉంటే డస్ట్ కూడా వెళ్ళిపోయి చాలా గ్రీనిష్గా కూడా చాలా బాగుంటాయండి మొక్కలు. నేను కంపల్సరీగా వీక్లీ వన్స్ అయినా వాటర్ మొత్తానికి పైనుంచి స్ప్రే చేస్తానండి. ఆకులు అవన్నీ కూడా మొత్తం కడిగిపోతే చాలా నీట్గా వస్తాయి, ఎంత గ్రీనిష్గా కూడా ఉంటుంది. అలా దుమ్ము ధూళి ఉండటం వల్ల కూడా మొక్కలు సరిగ్గా ఎదగవండి. ఇదిగోండి ఈ స్ట్రాబెర్రీసే చూసారా, స్ట్రాబెర్రీస్ మన సిటీలో ఇలా ఇచ్చినవండి. అలా ఇంకా చాలా ఫ్రూటింగ్స్ వచ్చేసినాయండి. ఇవి చూసారు కదా, చూపించాను స్ట్రాబెర్రీస్. చాలామంది మా స్ట్రాబెర్రీస్ బతకట్లేదు అన్నారు. అంటే ఇది ఎక్కువ డెప్త్ కూడా ఉండకూడదండి. అది కోకోపీట్ బాల్ ఇస్తారు కదండి, దానికి కొద్ది పైకే పెట్టాలి. అలాగని వాటర్ ఎక్కువ ఇవ్వకూడదు, వాటర్ తక్కువ ఇవ్వకూడదు. అలాగే ఎండ ఎక్కువ ఉండకూడదు, ఎండ తక్కువ కూడా ఉండకూడదు. చాలా సెన్సిటివ్ ఉంటాయండి ప్లాంట్స్, చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలండి. ఇది మళ్ళీ అప్డేటింగ్లో ములగ మీకు చెప్పాను కదండి ఒకసారి, ములగ చెట్టుకు సరిగా కాపు రాకపోతుంటే ఏం చేయాలని, దాని కాల్షియం లోపం అయ్యి ఉన్నాయి మేకు కానీ ఏదైనా కొట్టడం వల్ల చాలా విపరీతమైన కాపు వచ్చిందండి. కోసే కొద్దిగా వస్తానే ఉన్నాయండి కాయలు. ఒక్కసారి కానీ మనం కేర్ తీసుకుంటామంటే మొక్కలు కూడా మనం చెప్పినవి కూడా మాటలు వింటేయండి, వాటికి తెలుస్తుంది. చాలా ఫ్రెండ్లీ కోకా కూడా ఉంటాయండి అవి. ఆ చెట్టు నిండా నా కాయ ఉంది, కాతా పూత బాగుంది. చూసారు కదా, ఎప్పుడు ఒకటి మొక్కలకి ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి. లేకపోతే ఒకసారి పొద్దున పూటన సాయంత్రం పూటన ఒకసారి వచ్చేసి చూస్తూ ఉంటే మనకు మొక్కలు అయ్యావు. ఇది లోటస్ అండి. వీటికి ఇలా నేను ఇదిగోండి కొద్దిగా ఆవు పేడది ఎండబెట్టేసి ఇది ఇలా ఇచ్చేస్తానండి. లోపల పెట్టేస్తా. ఇలా పెట్టాలంటే నాని అది కిందకు దిగుతుంది. దానికి కూడా వాటర్ ఎంత ఉన్నా సరే మనం దానికి బలం ఉండాలి, ఉంటేనే బాగా వస్తాయి. చూడండి లోటస్లు ఇవన్నీ లోటలు అన్నీ ఇలాగే తెస్తాను. లేదంటే వర్మీ కంపోస్ట్ అలాంటివి ఉంటే ఒక చిన్న గుడ్డ క్లాత్ ఉంటుంది కదా, దాంతో మూట కట్టేసి ఆ మూట కిందకు పెడితే అది మెల్లిగా కావాల్సిందే ఏర్లు అవి తీసుకుంటే గ్రహిస్తూ ఉంటాయండి. ఇది చామంతి మొక్కలకు కూడా చూడండి ఫ్లవరింగ్ వచ్చేసింది. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందు ఉంటాం. అందరూ బాయ్.